కొత్త సంవత్సరంలో హైదరాబాద్లో ఇళ్ల ధరలు భారీగా పెరుగుతున్నాయి. పలు construction ఇండస్ట్రీస్ ప్రైజెస్ని ఇంక్రీజ్ చేయబోతున్నాయి. దీనితో భూముల ధరతో పాటు ఇళ్ల ధరల్లో కూడా మార్పులు జరగనున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ టూతో కంపేర్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇళ్ల ధరలు ట్వంటీ ఫోర్ పర్సెంట్ పెరిగాయి. హైదరాబాద్ సిటీలో ల్యాండ్ ప్రైజెస్ భారీగా పెరగడం వల్ల దాని ప్రభావం ఇంటి ధర మీద కూడా పడింది. అంతేకాకుండా ఇంటి నిర్మాణానికి యూజ్ చేసే cement, steel and other material cost పెరగడంతో ఓవరాల్ construction కాస్ట్ కూడా పెరిగిపోయింది. అయితే ఇంటి ధరలు పెరిగినప్పటికీ కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య మాత్రం తగ్గడం లేదు. ప్రజెంట్ హైదరాబాద్లో forty five lakhs to one point five crore price ఉన్నటువంటి ఇళ్లకు ఫుల్ డిమాండ్ ఉంది. హైదరాబాద్ సిటీ నుండి అవుట్స్కట్స్కి కనెక్టివిటీ ఫెసిలిటీస్ పెరగడంతో చాలామంది సిటీ అవుట్స్కట్స్లో కూడా ఇళ్లను కొనేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హైదరాబాద్ అవుట్స్కట్స్లో టూ ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్లాట్ని కొనాలంటే price twenty five to thirty lakhs ఉండేది. అయితే ఇప్పుడు మాత్రం ఆ price minimum forty five to fifty lakhs రేంజ్లో ఉంది. కాగా రానున్న రోజుల్లో ఆ ప్రైస్ ఇంకా పెరిగి సెవెంటీ టు నైంటీ ల్యాక్స్ అయ్యే అవకాశం ఉంది. కొనుగోలు ఆలస్యం అయ్యే కొద్దీ ధరలు మరింత పెరుగుతాయి. సో ఇంటిని కొనాలి అనే ఆలోచన వచ్చిన వెంటనే ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మీ బడ్జెట్కి తగ్గట్టు ఒక డెసిషన్ తీసుకోండి. మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన మిస్టర్ పిన్ కోడ్ టీం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.